ఆర్థిక అసమానతలు తగ్గించి జీవన ప్రమాణాలు పెంచుతాం పీ ఫోర్ విధానాన్ని స్పష్టం చేసిన C M Chandrababu. Semi conductor chip తయారీలో లీడర్గా భారత్ ఎదగడానికి మంత్రి లోకేష్ చొరవతో మైలురాయిగా నిలిచిన ఏపీ. ఇంటింటికి పైప్ లైన్ ద్వారా గ్యాస్ పంపిణీని తిరుచానూరులో ప్రారంభించిన సీఎం చంద్రబాబు. సంక్రాంతి పండుగ సందర్భంగా స్వగ్రామం నారావారిపల్లికి చేరుకున్న సీఎం చంద్రబాబు. మంత్రి నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహిస్తున్న మంగళగిరి ప్రీమియర్ లీగ్ సీజన్ మూడు రాష్ట్రస్థాయి పోటీలను అట్టహాసంగా ప్రారంభించిన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు కేశినేని శివనాథ్. కాలుష్య రహిత ఇంధన వాడకాన్ని ప్రోత్సహిద్దాం. తిరుపతిలో సీఎన్జీ ఆధారిత వాహనాల ర్యాలీని ప్రారంభించిన సీఎం చంద్రబాబు. ఆర్థిక అసమానతలు తగ్గించి జీవన ప్రమాణాలు పెంచుతాం పీ ఫోర్ విధానాన్ని స్పష్టం చేసిన C M Chandrababu. Semi conductor chip తయారీలో లీడర్గా భారత్ ఎదగడానికి మంత్రి లోకేష్ చొరవతో మైలురాయిగా నిలిచిన ఏపీ. ఇంటింటికి పైప్ లైన్ ద్వారా గ్యాస్ పంపిణీని తిరుచానూరులో ప్రారంభించిన సీఎం చంద్రబాబు. సంక్రాంతి పండుగ సందర్భంగా స్వగ్రామం నారావారిపల్లికి చేరుకున్న సీఎం చంద్రబాబు. మంత్రి నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహిస్తున్న మంగళగిరి ప్రీమియర్ లీగ్ సీజన్ మూడు రాష్ట్రస్థాయి పోటీలను అట్టహాసంగా ప్రారంభించిన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు కేశినేని శివనాథ్. కాలుష్య రహిత ఇంధన వాడకాన్ని ప్రోత్సహిద్దాం. తిరుపతిలో సీఎన్జీ ఆధారిత వాహనాల ర్యాలీని ప్రారంభించిన సీఎం చంద్రబాబు.